Welcome to Federal Andhra Pradesh. నేను మీ కేకే. ఏపీలో రైతులకు చంద్రబాబు ప్రభుత్వం అయితే తీపి కబురు చెప్పింది. Annadata Sukhibhava ఈ కార్యక్రమం కింద రైతులకి అందే నిధుల్ని ఈ వారంలో వేయటానికైతే ప్రభుత్వం సిద్ధమైంది. అయితే Annadata Sukhibhava కింద అర్హులు ఎవరు, ఎవరు అన్ఎలిజిబుల్ అయ్యారు అనే దాన్ని కూడా అక్కడ మొత్తం ఈ Annadata Sukhibhava పోర్టల్ నుంచి మనం తెలుసుకునే వీలు కూడా కల్పించింది. దాంతో పాటుగా ఆ పోర్టల్లో అనర్హులుగా ఏదైనా కూడా రిమార్క్ వచ్చినట్టయితే ఆ సమస్యల పరిష్కారం కోసం రేపటి నుంచి రైతు సేవా కేంద్రాల దగ్గర మళ్ళీ కూడా రైతులందరూ కూడా తమని అంటే అనర్హులుగా ఎవరైతే ఆ జాబితాలో ఉంటారో వాళ్ళంతా కూడా మళ్ళీ వాళ్ళ యొక్క ఆ సమస్య పరిష్కారం కోసం తగిన ఆధారాలు చూపెట్టి నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఈ Annadata Sukhibhava జాబితాలో ఎవరెవరున్నారు, ఏంటి అనేది రైతులు తెలుసుకోవటం ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం చూసినట్టయితే రైతులంతా కూడా ఇక్కడ ల్యాప్టాప్ కానీ ఏదైనా కంప్యూటర్ కానీ తరువాత మొత్తం మొబైల్లో కానీ Annadata Sukhibhava అనేది ఇక్కడ గూగుల్లో టైప్ చేసినట్లయితే ఈ Annadata Sukhibhava అంటే https:/annadatasukhibhava.ap.government.in అనే ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీన్ని మనకి ఈ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవటం జరుగుతుంది. దాంట్లో మనకి న్యూస్ your status అనే దాన్ని ఇక్కడ క్లిక్ చేసినట్టయితే దీంట్లో ఆధార్ నంబర్, రైతు యొక్క ఆధార్ నంబరు నోట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం ఆధార్ నంబర్ నోట్ చేద్దాం. ఇక్కడ ఆధార్ నంబర్ నోట్ చేసాం. ఆ తర్వాత క్యాప్చా ఉంటుంది. ఈ క్యాప్చాను కూడా ఈ ఉన్న అక్షరాలను ఇక్కడ చేసినట్టయితే దాంట్లో ఈ సెర్చ్ బటన్ నొక్కినట్టయితే ఇక్కడ మనకి ఈ వివరాలన్నీ కూడా అంటే ఆధార్ నెంబరు ఉంటే తర్వాత ఈ రైతు వివరాలన్నీ కూడా ఇక్కడ రావటం జరుగుతుంది. దీంట్లో ఇక్కడ స్టేటస్ చూస్తే మనం కొట్టిన దాంట్లో ఇనెలిజిబుల్ ఉంది. దీనికి కూడా రిమార్క్స్ అనేది వచ్చింది, not a GSP family survey, ఈ ఫ్యామిలీ సర్వేలో పాల్గొనలేదని ఇక్కడ వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మనకి అర్హులైన వాళ్ళ విషయంలోకి వచ్చినట్టయితే దీంట్లో పూర్తిగా ఇక్కడ ఎలిజిబుల్ అనేది స్టేటస్ వస్తుంది, దాని ద్వారా వస్తుంది. ఇక్కడ ఇనెలిజిబుల్ వచ్చిన స్టేటస్ వచ్చిన వాళ్ళు ఈ రైతు సేవా కేంద్రాలకి వెళ్ళి మళ్ళీ వ్యవసాయాధికారుల దగ్గర తమ యొక్క ఆధారాలని చూపెట్టి ఇక్కడ మళ్ళీ కూడా సరి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
పోర్టల్లో మనం ఈ సెర్చ్ బటన్ కొట్టిన తర్వాత ఎవరైనా కూడా ఎలిజిబుల్ లేదు, ఎలిజిబుల్ అని వచ్చినట్టయితే దాంట్లో రిమార్క్స్ కాలంలో దానికి గల కారణాలు వస్తాయి. దీనికి రకరకాల కారణాలు ఉంటాయనేది అయితే అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే పొరపాటున అక్కడ ల్యాండ్ లేదని వాళ్ళు ఎంటర్ చేయటం కానీ, లేకపోతే అక్కడ రేషన్ కార్డు ఇంకో స్టేట్లో ఉండి అక్కడ సర్వేలో పాల్గొకపోతే, అంటే గ్రామ సర్వేలో పేరు లేకపోతేనో, వీటన్నిటిని కూడా తరువాత రకరకాల అంటే ఇన్కమ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరికీ కూడా కొంతమందికి మినహాయింపు అక్కడి నుంచి అనర్హులుగా ప్రకటించింది. వాళ్ళు రైతులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరివి కూడా అక్కడ ఎలిజిబుల్ అనే ఉంటుంది. అయితే దాంట్లో ఎవరైనా కూడా పొరపాటున రెవెన్యూ అధికారులు కానీ ఇక్కడ వాళ్ళు పొరపాటున ఎంటర్ చేయటంలో తప్పులు ఏమన్నా జరిగినట్టయితే దాన్ని ఇక రేపటి నుంచి జరిగే ఈ రైతు వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి, ఆ రైతు సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి దాని మీద ఫిర్యాదు చేయొచ్చు. దాని తర్వాత పూర్తి స్థాయిలో ఆ సమస్యను అయితే పరిష్కరిస్తారు. అర్హులైన వాళ్ళకి అన్యాయం జరగకూడదనే ముందు ఒక ఈ జాబితానైతే విడుదల చేయటం జరిగిందనేది అయితే వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. తరువాత ఇప్పుడు వారం రోజుల లోపల మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2000తో పాటు ఏపీ ప్రభుత్వం 5000 రూపాయలు, మొత్తం మొదటి విడతగా 7000 రూపాయలు రైతుల ఖాతాలో ఈ వారం అంటే ఈ నెలలోనే మధ్యలో పడే అవకాశం అయితే కనిపిస్తుంది.